జార్ఖండ్లో Congress పార్టీ ఘన విజయం సాధించింది. అంతేకాకుండా వాయనాడ్లో ప్రియాంక గాంధీ అత్యంత మెజారిటీతో ఎంపీగా గెలుపొందారు. వి హనుమంతరావు పార్టీ సీనియర్ నాయకులు మన దగ్గర ఉన్నారు. ఎలా స్పందిస్తారు ఈ రెండు విజయాల పట్ల? అట్లాగే మహారాష్ట్రలో ఎందుకు కోల్పోయింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జార్ఖండ్లో మనం చూసాం.
చూడండి, మహారాష్ట్రలో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 48 సీట్లు పార్లమెంట్ ఉంటే 31 సీట్లు గెలిచాం. కానీ ఈ 8-9 నెలల్లో ఏ గొప్ప కార్యక్రమం జరిగిందో నాకైతే తెలియదు. కానీ ఇవాళ మహారాష్ట్రలో గెలుపు క్లియర్గా కనిపిస్తుంది. అది అదానీ అంబానీ లెక్కలో ఉన్నది. ఎందుకంటే సంజయ్ రౌత్ క్లియర్గా అన్నాడు, 50,000 కోట్ల రూపాయలు పెట్టి వీళ్ళు గెలిచిండ్రని. అది కనిపిస్తుంది. ఎందుకంటే ఎలాంటి అభివృద్ధి జరగలే, ఎలాంటి కొత్త కార్యక్రమం చేయలేదు, ప్రజలు ఎట్లేసిండ్రు అనేది ఒకటి. ఇకపోతే జార్ఖండ్లో మొదటి నుంచి జేఎంఎం Congress అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి అక్కడ గెలవడం జరిగింది. దీంతో పాటు ప్రియాంక గాంధీ గారు గెలవడం, ముఖ్యంగా హయ్యెస్ట్ మెజార్టీ. తమ్ముడైనటువంటి రాహుల్ గాంధీ 3,60,000 వస్తే ఈమెకు 4 లక్షల పైన వచ్చిందంటే ఆమె ఫ్యూచర్లో తప్పనిసరిగా అటు పార్లమెంట్లో అదేవిధంగా బయట కూడా ఇందిరాగాంధీ మన్మరాలుగా 5 సంవత్సరాల్లో అక్క తమ్ముడు కలిసి మళ్ళా పూర్వ వైభవం చేస్తారనేది యాజ్ ఎ సీనియర్ నాయకుడుగా నా ఉద్దేశం. తప్పనిసరిగా ప్రియాంక గాంధీ దేశం మొత్తంలో తిరిగితే, ఇద్దరు తిరిగితే తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. Thank you.
ఈవీఎంల మిషన్ల మీద అనుమానం ఉందా? మహారాష్ట్రలో ఈవీఎం మిషన్ల మీద ఏమైనా అనుమానం ఉందా?
ఈవీఎం కంటే ఎక్కువ డబ్బులు ఎక్కువైనాయండి. ఈవీఎం అనుకో, ఎప్పుడు వాళ్ళు డబ్బులతోటి ఇవాళైతే అదాని అంబానీ డబ్బులతోటే గెలిచిండ్రు. ఈ గెలుపు నరేంద్ర మోడీ అమిత్ షాది కాదు, ఇది అదాని అంబానీదని నా ఉద్దేశం. Thank you.
అది పరిస్థితి. ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యమైన గెలుపు కాదు అనే అంశాన్ని మహారాష్ట్రలో BJPకి ఏదైతే విజయం సాధించారో ఆ అంశాన్ని Congress సీనియర్ నాయకులు VH చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వాయనాడ్లో ప్రియాంక గాంధీ విజయం కూడా అప్రహితమైంది, అనూహ్యమైంది అనే అంశాన్ని చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.